గారికి, డివిజన్ అధ్యక్షులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. విషయం ఏంటంటే, గత 50 సంవత్సరాలుగా మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం. మాకు గత ప్రభుత్వం కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఆ గుడిసెలు తీసేసి బంగ్లాలు అయితే అనే కాన్సెప్ట్ తోటి మేము గుడిసెలు తొలగియడం జరిగింది. ఆనాడు మేము ఒప్పుకోవడంతో అదే డబుల్ బెడ్రూమ్ అడుగున మా గుడిసెలు ఉండేటి. ఆ గుడిసెలు తొలగిస్తేనే ఈ రోజు డబుల్ బెడ్రూమ్ కట్టింది సార్. ఇది ఒకటి గమనించండి ఈ రోజు, ఎందుకంటే
ఆ దొంగలను నేను భరతం పడతా తప్పకుండా. ఈ పని అయిపోయినాక ఆ పని పడదామని నేను ఆగుతున్నా. దాని వెనుకున్న ముఠా మేస్త్రులు, దొంగలు ఎవరో కూడా మీకు తెలుసు, నాకు తెలుసు. మీరు భయానికి చెప్పకపోవచ్చు. నేను ఆ రోజు అందరి ముందే బయట పెడతా దొంగల్ని. సపోర్ట్. కొంచెం నిశ్శబ్దంగా అయినండి. అంబేద్కర్ నగర్ బస్తీ కమిటీ మరియు ఇతరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలమ్మా. మీ యొక్క డబుల్ బెడ్రూమ్ గురించి ఇప్పటికీ 4 నుంచి 5 సార్లు కలెక్టర్ గారు, ఎంపీ గారు మేము కలిసి సమావేశం అవ్వటం జరిగింది. దీని మీద ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విధి విధానాలు, అంటే ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ఈ అర్హులకు ఇవ్వాలి అనే దాని మీద ప్రొసీడింగ్ వచ్చేదానికోసం రేపు మాపు అని కూడా వేచుకుంటూ వేచి చూస్తున్నాం. అవి రాగానే తక్షణం నెక్స్ట్ డేనే ఇవ్వటానికి ఏర్పాట్లు చేసుకొని, అన్ని ఏర్పాట్లు చేసుకొని కూర్చున్నాం. ఒకటి. రెండోది, మళ్ళా కూడా చెప్తున్నా, నేను ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్తున్నా, ఎలక్షన్ల ముందు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు కూడా చెప్తా, అదే మాట మీద ఉంటా. రెండు రెండు మాటలు చెప్పి నలుగురు దగ్గర డబ్బులు తీసుకొని ఈ దుకాణాలు పెట్టడం మాతోటి కాదు. మేము చెప్పిన మాట ఏదైనా కఠినంగా అనిపించవచ్చు, మీకు బాధ అనిపించవచ్చు, అయినా పర్వాలే, బాధపడ్డా పర్వాలే. కానీ మాట ప్రకారం మీ దగ్గర ఎవరైనా దళారులు ఎవడైనా కానీ డబ్బు అడిగితే నాకు చక్కగా నా ఇంటికి వచ్చి చెప్పండి. నా ఓడే కానీ, బయటోడే కానీ, ఎవడే కానీ ఒక్క పైసా అడిగినా. రెండవది, ఆ రోజు మీకు ఇల్లు ఖాళీ చేసేటప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ఎవరెవరి ఇండ్లు ఉన్నాయి వారికి ఇవ్వాలి అని చెప్పి 100 చిల్లర, 120, 100 మందికి వీళ్లకు మాత్రమే ఇచ్చి మిగతా 1000 ఇండ్లు మీ అందరి సమక్షంలో ఇక్కడనే పెట్టి డబ్బాలేసి మీతోటే చేతి దీంతో తీర్చిచ్చే బాధ్యత నాది. అంతేగాని నాది ఉన్నది, నాది పోయింది, నిన్న కాక మొన్న వచ్చి పోయిన సంవత్సరం లేని గుడిసెలు ఈ సంవత్సరం ఎన్ని వచ్చినా మీకు తెలియదా? ఇక్కడ వాళ్ళకి ఏమంటారా మరి? నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళకు తప్పు కాదా? ఇక్కడ నేను ఇండ్లు నేను ఇక్కడ వర్షాలు పడ్డప్పుడు ఎలక్షన్ల ముందు రెండు మూడు సార్లు తిరిగిన ఒక్కొక్కరి ఇళ్ళలో తేళ్లు, పాములు, జ్వరాలు వచ్చి మంచాల మీద పండుకొని నేను అన్ని చూసిన ఫోటోలు ఉన్నాయి. ఇంకా వాళ్ళందరికీ తప్పకుండా వస్తాయి. కానీ వెనుక ఎవడెవడు ఎగేస్తున్నాడో, ఈ ఇంట్లో ఉన్న దానిలో ఎవడెవడు డబ్బులు తీసుకొని దగా చేసిండ్రో ఆ ప్రతి లిస్టు నా దగ్గర ఉన్నది. వాళ్ళని జైల్లో పెట్టిస్తా, అది కూడా చెప్తున్నా నేను. డబ్బులు వాళ్ళ వాళ్ళకి ఇయ్యాలి, వాళ్ళు డ్రాలో పాల్గొనాలి. అర్థమైందా? డబ్బులు అనేది ఇవ్వకపోతే వాళ్ళే మళ్ళీ ముందుండి మిమ్మల్ని 10 మంది నెగేసుకొని ఎమ్మెల్యే ఇల్లు బుట్టడియాలి. ఎమ్మెల్యే ఇల్లు బుట్టడితే నా దగ్గర ఏమున్నది? నేను వాళ్ళ వీళ్ళ తిరిగా భయపడా. నేను ఏదైతే ఇయ్యాలనో ఇంట్లో ఆ 120, 140 మందిల పేర్లు ఉన్న వాళ్ళకు నా దగ్గరికి రాకుండా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా పట్టా, పేరు, అడ్రస్ పట్టుకొని. అంత మాత్రం మర్చిపోనది. విన్నారా? అది నా బాధ్యత. మీరందరూ కూడా సహకరించాలి. డ్రాలో ఎవరికైనా రా, ఇప్పుడు డబ్బులు తీసుకునే ఆలోచనలు కనుక ఉండేది ఉంటే డ్రా పెట్టరు. మీతోటే తీయమంటున్నాం కదా. కలెక్టర్ గారు ఉంటారు, ఎంపీ గారు ఉంటారు, నేనుంటా, ఆడ డబ్బా పెడతా, మీరే తీయండి. ఇంకోటి, కొత్తగా అప్లై చేసిన వాళ్ళని ఇలా కల్పనీయకుండా ప్రయత్నం నేనే చేస్తా, అది కూడా. విన్నారా? పాత వాళ్ళలో ఎవరికొరికి వస్తాయి. కాకపోతే కొంచెం సమయం, ఇప్పుడు మాకు ఎందుకు సమయం పడుతుందంటే, ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చినాక కొన్ని అప్లై చేయమని చెప్తే ఈ ప్రతి డివిజన్లో అప్లై చేసిండ్రు. వాళ్ళని ఇందిరమ్మ పథకం కొత్తగా వస్తున్నది, అది ఈ నెలలోనే వస్తున్నది. అది జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇవ్వటానికి. ఆ పథకంలో కూడా 4000, 5000 ఉన్న ఇండ్లు అందరికి వస్తాయి. కానీ కట్టిన 1200లనే అందరికి నాకే ఇండ్లు కావాలంటే ఎవరికి రాదు, సాధ్యం కాదు. అందరికి ఇప్పించే బాధ్యత నాది. నా నియోజకవర్గంలో నన్ను ఓట్లేసి గెలిపించుకున్నందుకు మీ అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. నేను కాపాడుకుంటా. కానీ మీరు ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని ఆవేశాలకు లోనై నోరు జారి మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవటం పోతుంటే ఏమి జరగదు. నేను నిప్పు తిరుగున్నంత వరకు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు నాకు. నేను మీ దగ్గరకు వచ్చి ఇండ్లలోకి వచ్చి తిరిగి ఓట్లు అడుక్కున్నా నన్ను మీరు అందరు ఆశీర్వదించిండ్రు. మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచి ఇక్కడికి వచ్చిన మీ అందరికి న్యాయం చేసే బాధ్యత నాది. కానీ దొంగల దగ్గర కూడా ఎవరెవరో మీరు కూడా